సొదొమ మరియు గొమొర్రా. సొదొమ మరియు గొమొర్రా స్థానాలను అందరూ అంగీకరించరు. మసాడా దిగువన ఉన్న ప్రాంతం పురాతన గొమొర్రా అని చాలామంది నమ్ముతారు. ఇది ప్రవేశించడానికి, చూడటానికి సులభమైన స్థలము, సింహిక పిరమిడ్ లాగా కనిపించే కొన్ని నిర్మాణాలను కలిగి ఉంది. మొత్తంగా దేవుడు డెడ్ సీ చుట్టూ ఉన్న ఐదు పెద్ద నగరాలను నాశనం చేశాడు. సారూప్యతను పంచుకునే సముద్రం చుట్టూ ఐదు నిర్మాణ ప్రాంతాలు ఉన్నాయి. తీవ్రమైన పాపభరితమైన కారణంగా దేవుడు నాశనం చేసిన ఐదు నగరాలు కావడానికి గొప్ప అభ్యర్థులుగా వాటిని సమర్థించే సాక్ష్యాలు ఉన్నాయి. సొదొమ మరియు గొమొర్రా మృత సముద్రం యొక్క తూర్పు వైపున ఉన్నాయని చాలామంది నమ్ముతారు. గొమొర్రా మసాడా బేస్ వద్ద ఉందని, గొమొర్రాకు దక్షిణంగా పదమూడు మైళ్ళు ఇరవై కిలోమీటర్ల దూరం సొదొమ ఉందని చాలామంది నమ్ముతారు. సొదొమ మరియు గొమొర్రాల గురించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.